నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, మరి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. మరి ఆఫర్ బంపర్ ఆఫర్తో ఆల్ వెహికల్ కూడా ఈరోజు వదిలిపెడుతున్నాను. అదేవిధంగా ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కొత్తగా ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్ మరి యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి. కొత్తగా పెట్టినాం, మరి ఫాలోయింగ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అన్నా మల్లెన్న మీరంతూ ఒక car giveaway గా గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు. కానీ ఎవరికైతే ఇవ్వగలుగుతారు, ఎవరికి ఇస్తున్నారు అనేసి కూడా చాలామంది కామెంట్లలో ఇది చేస్తున్నారు. మీరు ఈరోజు నేను నిర్ణయం తీసుకుంటున్నా, మన ఫాలోయింగ్ చేసేవాళ్ళు మరి ప్రేక్షకులు ప్రేక్షకులకి, మరి అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను నేను ఈరోజు తెలియపరుచుకుంటున్నా. మీ చాయిస్, మీ నిర్ణయం చూడండి. ఎవరికైతే మనము వెహికల్ ఇస్తే బాగుంటుందో. మరి చాలామంది చాలా వరకు పేదవారు, నిరుపేదవారు, రైతులు అనేవాళ్ళు కూడా ఉన్నారు. మరి అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు. మన వీడియోలు చూసి కామెంట్లు చేసే వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారు. కానీ మీరు ఎంతమంది ఎవరికైతే ఇవ్వదలుచుకున్నామో వాళ్ళపైన మీరు కామెంట్లు కూడా కొన్ని నాకు తెలియపరచండి. చాలామంది ఇప్పుడు ఉన్న స్థితిలో మరి రైతు అనే వ్యక్తిని చాలామంది చాలా వరకు పట్టించుకోవడం లేదు. రైతు అనేది ఏమంటే, రైతు ఉన్నాడంటే గన ఈరోజు మనము ఇక్కడ ఈ స్థాయిలో ఉంటాం. ఎందుకంటే రైతు అనేది పంటలు పెట్టి ఆ ఒక్క వచ్చే ధాన్యముతో బియ్యం తయారు చేసి మరి పంటలు వెజిటేబుల్ కానీ మరి రైస్ కానీ ప్రతి ఒక్కటి పండించే రైతు. అటువంటి రైతుకి విలువ లేకుండా పోతా ఉంది. ఎక్కడైనా కానీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసినా కానీ, లేదా ఒక రెస్టారెంట్ కానీ, హోటల్స్కి పోయినా కానీ ఆ రైతు అని అతను పొలం దగ్గర ఇంకా వస్తాడండి. ఆ పొలం దగ్గర ఇంకా వచ్చినప్పుడు ఒక మీటింగ్ కానీ మరి అదే బట్టలతోనే వస్తారండి, బురదకాలతో వస్తారు. అటువంటి వారిని పట్టించుకోరు. మరి టక్ చేసుకొని మరి వైట్ అండ్ వైట్లో వేసుకొని లేదంటే ఒక క్లారిటీగా వస్తే కన్నా అటువంటి వారిని మాత్రమే పట్టించుకుంటారు, ఇటువంటి రైతును పట్టించుకోరు. కాబట్టి మీరు కొంతమంది కామెంట్లు పెట్టండి. ఎవరికైతే మనము యువల్లో ఆ ఒక్క giveaway కి షెవర్లెట్ క్రూజ్ మీరే నిర్ణయం తీసుకోండి, మీ చాయిస్. అంటే కన్నా ఎక్కువ కామెంట్లు చేసి ఇటువంటి వారికి వల్ల లేదా పెద్దవారికి వల్ల అని ఎవరీ మంత్ ఒక్కొక్క వెహికల్ నేను ఇస్తానని కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. కాకపోతే మీ చాయిస్ అండి, మీరే కామెంట్లలో పెట్టండి. ఎవరికైతే ఏ తలుచుకుంటున్నామో వాళ్ళకు ఫలానా రైతులకి వల్ల లేదా మన సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వెళ్ళా లేదా మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి బై లక్ తగలచ్చు. కానీ మీ చాయిస్ మీ ఇది చూడండి. మరి ఈ ఒక్క వెహికల్ శాంట్రో అంటారండి. శాంట్రో సూపర్గా ఉంది కండిషను. మరి వేగనార్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటే ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి రెండు వెహికల్ ఇస్తానండి. మరి రెండు ఒకే మోడలే, ఐదు మోడలు చూడండి. వేగనార్ ఉంది, మరి centre lock, remote, A C, seat condition కూడా సూపర్గా ఉంది. అదేవిధంగా శాంట్రో కూడా లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది శాంట్రో. మరి ఇది శాంట్రో అంటారండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ అంతా ఉండదండి. రెండు వెహికల్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, రెండు ఐదు మోడలు, ఇంకా పేపర్ టైమ్స్ కూడా ఉన్నాయి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తూ ఉంటాయి. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి సోదరులారా. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నాను అనేసి కూడా ఆల్ వెహికల్ చూపెడుతుంటా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి అదే విధంగా షావర్లెట్ క్రూజు రెండు వేల పద్నాలుగు రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. Two lakhs seventy five thousand, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, పద్నాలుగు model Chevrolet Cruze, A C system, centre lock అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. అదేవిధంగా వోల్క్స్ వేగన్ వెంటో అంటారండి. మూడు లక్షల ముప్పై వేలు చెప్పినా మూడు లక్షలకి ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ సూపర్ కండిషన్ అండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మూడు లక్షలకే ఇస్తానండి. టాటా విస్టా ఈ ఒక్క వెహికల్ చూడండి, క్వాడ్రాజెట్ ఇంజిన్ అండి. లక్ష ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి క్వాడ్రాజెట్ అంటే స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి. సూపర్గా ఉంది. తొమ్మిది మోడలు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా మరి ఈ ఒక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి సోల్డ్ అవుట్. అదేవిధంగా I ten, I ten అంటేనా central lock, remote, A C అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. పోలో రెండు వేల పన్నెండు ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల ఎనభై వేలకి ఇస్తానండి. నిసాన్ సన్నీ, మరి ఇది వోల్క్స్ వేగన్ వెంటో ఆటోమేటిక్ గేర్లు అండి. సూపర్గా ఉంది కండిషను, పెట్రోల్ వెహికల్. ఈ ఒక్క vehicle central lock, remote, A C, alloy wheels అన్నీ ఉన్నాయండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. మరి షెవర్లెట్ బీట్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అన్నట్లే మరి సోల్డ్ అవుట్. అదేవిధంగా వినోవా, వినోవా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్లేదానికి రెడీగా ఉండాలండి, సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా వెరిటో అంటే మరి చూడండి, పన్నెండు మోడల్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? రెండు ఇరవై పడుతుందండి. మరి ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళండి. సూపర్గా ఉంది కండిషను. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా క్లారిటీ ఉంది. మరి అదే విధంగా చూడండి, Swift Dzire, Swift Dzire V D I రెండు వేల పదమూడు అండి. పదమూడు అంటే ఒక క్లారిటీ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, స్విఫ్ట్ డిజైర్లు చాలా మంది చాలా వరకు అడుగుతారండి. కానీ ఇటువంటి కలర్ దొరికేది కూడా కష్టమండి. మీరు చూడండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు. మరి A C system, central lock, remote. ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఫైనల్ రేటుగా ఇస్తానండి. మూడు లక్షల ఇరవై ఐదు వేలు, పదమూడు మోడలు వీడిఐ, సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఐదు వేలు సపరేట్ కూడా ఉంటుందండి. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుందండి. అదేవిధంగా ఇక్కడ ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి, సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, మరి ఈ ఒక్క వెహికల్ సూపర్ కండిషన్ అండి. Petrol vehicle, A C system, central lock, remote, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ చెప్పామండి. అదేవిధంగా వితియోస్ అంటే ఒక క్లారిటీ అండి. మరి వీడి సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, లోపల సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇది వీడిఐ అండి. దీన్ని కండిషను సూపర్గా ఉంది. మూడు లక్షల పదివేల రూపాయలు చెప్పా, మూడు లక్షల ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. జీబ్ అని చెప్పా, జీబ్ ఎంత అంటారా? మూడు లక్షలు చెప్పా, రెండు లక్షల తొంభై వేలకి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా నిసాన్ సన్నీ రెండు వేల పన్నెండు సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ ఉంది, రెండు లక్షల ఎనభై వేలకి ఇస్తా. షావర్లెట్ క్రూజు ఈ ఒక్క వెహికల్ giveaway గా మనం ఇస్తున్నది. మీ చాయిస్ అండి, మీరు ఎవరికి ఇవ్వాలనేసి మీరే నిర్ణయం తీసుకొని మీరు కామెంట్ చేయండి. ఈ కామెంట్లు పెట్టి మీరు మీకు ఇస్తానండి ఖచ్చితంగా. ఉగాది పండుగ మరి కొద్ది రోజుల్లో ఇదైతుంది. డీజిల్ వెహికల్, సన్ రూఫ్ బండి, ఆటోమేటిక్ సన్ రూఫ్ బండి, పుష్ బటన్, మీరే నిర్ణయం తీసుకోండి. మరి ఇరవై లక్షలు మార్కెట్ ఉంది. ఇది ఒక giveaway గా, ఒక గిఫ్ట్గా ఈ ఒక్క వెహికల్ ఇస్తున్నాము. అదేవిధంగా మీరే నిర్ణయం తీసుకొని మన ఫాలోయింగ్ చేయండి. మరి ట్వంటీ ఫోర్ అవర్స్లో మరి షేర్ చేసుకునేసి స్టోరేజ్ కూడా పెంచుకొని పది మందికి చేయండి. ఎవ్రీ మంత్ ఒక్కొక్క వెహికల్ కూడా గిఫ్ట్గా కూడా ఇస్తానని కూడా హామీ ఇస్తున్నా. అదేవిధంగా టవేరా అంటే ఒక క్లారిటీ అండి. మరి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్పారు, రెండు పదికి ఇస్తా. ఈ ఒక్క షావర్లెట్ క్రూజు ఇచ్చే ముందర కూడా మీకు మీరు నిర్ణయం తీసుకొని ఎవరికి ఇవ్వాలని తెలుసుకుంటే ఎక్కువ కామెంట్లు వారితో నిర్ణయం తీసుకొని పెట్టండి. వాళ్ళతో పాటు నేను మీ చాయిస్, మీ నిర్ణయం మీరే తీసుకోండి. ఈ ఒక్క వెహికల్ ఇది కూడా సూపర్గా ఉండాది. ఇది నా ఓన్ వెహికల్ అనేసి కూడా మేము చెప్తున్నాము. నేను ఎక్కడ తెచ్చేది, ఎక్కడ ఇచ్చేది, ఎవరు వచ్చి తీసుకెళ్ళేది కూడా చెప్తున్నా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి దగ్గర రోజుల్లో ఉగాది పండుగ వస్తుంది, మరి గిఫ్ట్ మరి మిస్ కావద్దండి.
అదేవిధంగా జైలో రెండు వేల పదహారు సూపర్గా ఉంది కండిషన్, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సీట్ కండిషన్లు కానీ సూపర్గా ఉందండి ఈ వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. మళ్ళీ అదేవిధంగా జైలో జైలో అంటే ఒక క్లారిటీ అండి, రెండు వేల పదకొండు ఒక లక్ష ముప్పై ఐదు వేలకి జైలో ఇస్తానండి. చూడండి, మైనర్ ప్రాబ్లం ఉంటే మైనర్ ప్రాబ్లం రెడీ చేయించాము. ఇంకా కూడా ఐదు వేల పదివేల ఖర్చు కూడా ఉంది. ఒక లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తామండి. సూపర్ చూడండి. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి. మరి సఫారీ, టాటా సఫారీ రెండు వేల ఏడు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఇంకా రెండు సంవత్సరాల పేపర్లు కూడా ఉన్నాయి. అరవై ఐదు వేలకి చూడండి. ఆల్టో, ఆల్టో అంటే కన్నా సూపర్గా ఉంది కండిషను. మరి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది, పదివేలు కూడా ఖర్చు ఉంటుంది. అరవై ఐదు వేల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తున్నాం. స్కార్పియో అంటే క్లారిటీ అండి, రెండు వేల ఏడు, ఇంకా టైం కూడా ఉండదండి. ఆ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలకి A C system, central lock, remote, screen touch కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి అదేవిధంగా టాటా ఆరియా రెండు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తామండి. పదకొండు మోడల్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఈరోజు ఒక ఆఫర్తో వదులుతున్నా, బై మిస్టేక్ మీరు ఇది చేసుకోవద్దండి. కేవలం లక్ష పదివేలకు రెండు వేల ఏడు ఎక్కడన్నా చూసారండి? ఈ బొలోరా లక్ష పదివేలకే నేను వదిలిపెడుతున్నా, కానీ రెన్యువల్ చేయించుకోవాలా. సూపర్గా ఉంది, ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్గా ఉంది, సస్పెన్సర్లంతా. ఒక లక్ష పదివేలకే రెండు వేల ఏడు వెహికల్ చూడండి మీరే. సెవెన్ మోడల్ అండి. క్వారీలకు పోవాలన్నా ఫ్యామిలీలు ఎక్కడన్నా తిరగాలన్నా లక్ష పదివేలకే ఈ ఒక్క వెహికల్ ఆఫర్తో వదులుతున్నా. ఇండివర్ అంటారండి, సినిమాల్లో షూటింగ్ కూడా జరిగింది. ఈ ఒక్క వెహికల్ సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. టైర్లు చూడండి, ఈ టైర్లు లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చి అలా వెళ్తే టైర్లు కూడా వేయించామండి. మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి, మీరే చూడండి సోదరులారా, మీ చాయిస్. అదేవిధంగా వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. వెర్నా కేయ బండి ఇరవై ఎనిమిది వరకు రికార్డు ఉందండి, ఇంకా మూడు సంవత్సరాలు. రెండు వేల ఎనిమిది A C system, centre lock, interior కూడా సూపర్గా ఉంది. లోపల స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. ఈ కలర్ చూడండి, కలర్ కేవలం డబ్బులు ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇవ్వగలుగుతానండి. అదేవిధంగా పోలో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఓమ్ని చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది కేవలం అరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి ఓమ్ని అంటారండి, ఈ ఒక్క వెహికల్ నలభై ఐదు వేలకి ఓమ్ని ఇస్తానండి. మరి అదేవిధంగా ఎంజాయ్ అంటే ఒక క్లారిటీ అండి. చాలా మంది చాలా వరకు అన్న మల్లెన్న మాకంటూ car కావాలన్నా మన వీడియోలు పెడుతుంటావు, మరి లేట్ చేసుకుంటేనా వెహికల్ అమ్మేస్తున్నావు అంటారు. చాలామందికి చెప్తున్నా, మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికిను లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అయినంత త్వరగా మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి. మరి మన ముందుకు వస్తుంటాయి కార్సు, అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో ఇస్తాము. మరి ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకండి.